సృష్టికి సంబంధించిన కొన్ని నిజాలు చెప్తాను వినండి. సృష్టి అంటే ఏమనుకుంటున్నారు? విశ్వంకి సంబంధించింది కాదు. సృష్టి హాస్పిటల్, ఫెర్టిలిటీ హాస్పిటల్. ఎవరైతే ఆ పిల్లలు లేరు అని హాస్పిటల్కి వెళ్తారో వాళ్ళని ముక్కు పిండి వేలు లక్షలు ఇక ఎన్నంటే అండి, వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు లాగుతారు లాగుతారు. సో ముఖ్యంగా ఏంది, ఫస్ట్ యాడ్లు ఇస్తారు. సృష్టి హాస్పిటల్లో మీకు ఫ్రీ టెస్ట్ అంటారు. ఫ్రీ టెస్ట్ అని ఫస్ట్ యాడ్లు ఇవ్వడం జరుగుతుంది. సరే ఫ్రీ టెస్ట్ కదా అని వెళ్తారు. ఇది ఎందుకంటే నాకు సంబంధించి నా ఫ్రెండ్కి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఇది. సో నేను గతంలో ఎక్కడ చూపించుకుంటున్నావు అంటే ఇట్లా సృష్టి హాస్పిటల్కి వెళ్ళాను అని చెప్పాడు. దాదాపు ఒక మూడు నెలల తర్వాత మళ్ళీ అదే పర్సన్ గాంధీ హాస్పిటల్లో కనబడడం జరిగింది, మన గవర్నమెంట్ హాస్పిటల్లో. సో ఎలా ఉంది అంటే ఫస్ట్ ఆయన చెప్పిన విషయం మొత్తం మీకు క్లారిటీ ఇస్తాను. ఫ్రీ అనే కల్లా వెళ్ళడం జరిగిందట. పిలిచి లోపల పిలిచి ఫస్ట్ వాళ్ళ ఆవిడని పిలుస్తారు, టెస్ట్ ఏదో స్కాన్ చేసినట్టు చేస్తారు. ఓకే బాగుంది, మీకు ఇది ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది, బాగుంది, ట్రై చేద్దాం, కొన్ని టెస్టులు చేస్తే క్లియర్ అవుతుంది, దాని తర్వాత ఐవీఎఫ్ పోదామా లేదంటే న్యాచురల్గానే మీకు ప్రెగ్నెన్సీ వస్తుందా చూద్దామా అని చెప్పి వాళ్ళ భర్తను పిలవడం జరుగుతుంది. వాళ్ళ భర్త వచ్చిన తర్వాత సరే ఈమె బాగుంది, కొన్ని టెస్టులు చేస్తే ఇంకా క్లారిటీ వస్తుంది, ఈమె హిస్టరీ అంతా బయటకు వస్తుంది, సో దాంతోపాటు మీరు కొన్ని టెస్టులు చేయించుకోవాలి, ఆ కౌంట్లెస్ని చూసి మేము ఏ ట్రీట్మెంట్ ఏం చేయాలనేది డిసైడ్ అవుతామని చెప్పేసి మళ్ళీ పిలిచి, ఇదో నాటకం, మళ్ళీ పిలిచి వీళ్ళు ఫ్రీ దాంట్లో వచ్చారు కదా, సో వీళ్ళకి డిస్కౌంట్ ఇవ్వాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వండి ఎక్స్ట్రా అంటారు అనేసి బయటికి పంపించిన తర్వాత వాళ్ళు టక్క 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 అన్ని టెస్టులు రాసి, సార్ మీకు ఈ మేడం ఇట్లా ఫ్రీగా వచ్చారు కాబట్టి ఈ మేడంకి సంబంధించిన కొన్ని టెస్టులు ఫ్రీ అయితే మిగితే మాత్రం మీరు డబ్బులు పే చేయాలి అంటే సరే వందో రెండు వందలు వెయ్యో రెండు వేలు మూడు వేలు అనుకుంటారు. దాదాపుగా పది నుంచి పదిహేను వేలు వేసేస్తారు బిల్లు. ఏంటి మేడం ఇంత ఆనం వేసారంటే లేదు యాక్చువల్లీ ఇది మీకు ఒక ఇరవై ఇరవై ఐదు వేలు వరకు అవుతుంది, సో మేడం చెప్పారు కాబట్టి ఆ twenty five twenty five percent discount ఒకటి, ప్లస్ మీ ఈ మేడంకి కూడా కొన్ని ఫ్రీ టెస్టులు అవి మినహాయింపే మీకు ఇంత అవుతుందంటే మేము అంత కట్టుకోలేమండి, మేము ఫ్రీ అంటేనే కదా వచ్చాము అని చెప్తే సరే మీకు డిస్కౌంట్ ఇస్తానని చెప్పేసి ఎవరిని అంటే మేడంని అడగకుండా ఎవరిని అడగకుండా వీళ్ళు ఒక రెండు మూడు వేలు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సరే అయిపోద్ది అయిపోయి లేదు మేము బయట టెస్టులు చేసుకుంటాం అంటే లేదు మా కౌంట్లెస్ కరెక్ట్ రాదు, కౌంట్ అనేది కరెక్ట్ ఉండదు, స్పర్మ్ కౌంట్ అనేది కరెక్ట్ ఉండదు, మీరు మా దగ్గర చేసుకుంటేనే ఇక్కడ మేడంకి ఇక్కడ మీకు ఇద్దరికి ఒకటేసారి చేస్తాం, దాన్ని బట్టి మేము టైం క్యాలిక్యులేట్ చేసుకొని ఆ అవర్స్ని బట్టి ఏంది ఎలా అని చూస్తాము, మీరు కంపల్సరీ ఇక్కడనే చేయించుకోవాలి అని అన్నారు. అన్న తర్వాత ఆ పర్సన్ వెళ్ళి టెస్టులు ఇవ్వడం జరిగింది. సరే ఎంత పదిహేను వేలు అయితే పదమూడు వేలు కట్టాడంట. పదమూడు వేలు కట్టేసి టెస్టులు అని వచ్చిన టూ డేస్ తర్వాత రమ్మన్నారు. వచ్చిన తర్వాత ఆ బాగుంది మీది కౌంట్లెస్ తక్కువ ఉంది, మేము ఒక కొన్ని ఇంజక్షన్లు ఉంటాయి అవి ఇచ్చిన తర్వాత మీ కౌంట్లెస్ పెరుగుతాయి, పెరిగిన తర్వాత అప్పుడు ఈ అండం రిసీవ్ చేసుకుంటుందా లేదా అనేసి మళ్ళీ దానికి ఒక రెండు మూడు వేలు అట్లా. సో దాని తర్వాత ఒక వన్ వీక్ మెడిసిన్స్ వాడతారు. మెడిసిన్స్ వాడిన తర్వాత లేదు లేదు యాక్చువల్లీ ఇది మీకు అంటే రెస్పాండ్ అవ్వట్లేదు, మీ అండం రెస్పాండ్ అవ్వట్లేదు, సో దీనికి ఇంకో ట్రీట్మెంట్ ఉంటుంది అనేసి ఇక్కడ వీళ్ళు ఎవరైతే మదర్ ఉంటారో ఆమెకు ఆమెకు ఇంకో కొన్ని టెస్టులు చేయించడం అది అట్లా అట్లా దగ్గర దగ్గర ఒక యాభై అరవై వేలు బిల్ అయింది. బిల్ అయిన తర్వాత ఏం చేయాలో తట్టుకోలేక ఆ పర్సన్ ఇక ఎన్ని రోజులు చేసినా టెస్టులతోనే గడుపుతుంది. రెండు మూడు నెలలు అయింది టెస్టులతోనే గడుపుతుంది. తర్వాత నేను సరే నేను గాంధీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కనబడ్డది. అదేం బ్రో మీరు అక్కడ చూయించుకున్నారన్నారు కదా, మరి ఇదేంది మళ్ళీ ఇక్కడ అంటే, లేదు భయ్యా అక్కడ చాలా దాదాపు యాభై వేలు వసూలు చేసింది, ఇప్పటివరకు కూడా క్లారిటీ లేదు, ట్రీట్మెంట్ అనే పేరుతోని టెస్టులతోనే నడిపిస్తుంది ఆమె, సో వేస్ట్ అనేసి అనేకల్లా నేను కూడా కొద్దిగా ఆరా తీయడం జరిగింది. నేను వెళ్ళాను ఒకసారి, అసలు ఏం జరుగుతుంది అని. నేను ఇప్పుడు మీకు చెప్పాలంటే నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా. నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఫ్రీ అన్నారు. ఫ్రీ అన్న తర్వాత స్కానింగ్ చేశాను, మీకు ఇలా ఉంది అలా ఉంది అని అంటే, లేదు మేడం ఇది అని చెప్పారు, ప్రాబ్లం అని చెప్పారంటే, లేదు ఫస్ట్ ట్రీట్మెంట్ చేయాలి, మీకు మెడిసిన్స్ ఇవన్నీ టెస్టులు అని చేయాలి, సో మీరు ఇలా పలానా అంటున్నారు కాబట్టి మీకు డిస్కౌంట్ ఇద్దాం, తొమ్మిది వేలకు ఫైనల్ చేయండి అన్నారు. నేను తొమ్మిది వేలు కట్టలేనండి కాని పని అంటే ఆరు వేలకు వచ్చినారు. ఆరు వేల నుంచి ఐదు వేలు ఫైనల్ అయింది. ఐదు వేలు అంటే నేను కట్టలేను, నాకు కొన్ని టెస్టులు ఫ్రీ అవుతే నేను అక్కడ చేయించుకుంటా అంటే, లేదు మీరు బయట చేయించుకొని వస్తే స్పర్మ్ కౌంట్స్ తక్కువ తేడా ఉంటే మేము మళ్ళీ ఇక్కడ అక్కడ క్యాలిక్యులేట్ చేయలేము, కంపల్సరీ మా దగ్గరనే చేయించుకోవాలి. సరే ఓకే అని బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత దాదాపు ఇప్పుడు ఒక ఏడెనిమిది నెలలు అవుతుంది. One week one month two మంత్స్కి ఒకసారి ఫోన్లు రావడం, మెసేజ్ రావడం, ఇదే పని జరుగుతుంది. మీరు రండి మీకు డిస్కౌంట్ ఇస్తాం, మీ మేడం చెప్పింది మీరు పలానా అనేసి మీరు రండి మీరు రండి అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇదే పని ఇంకా వాళ్ళకు. అంటే ఒక ఆడది, ఆడది అంటే స్వర్ శూర్పణఖ అంటారు కదా, శూర్పణఖ కన్నా దారుణమైన పరిస్థితి అక్కడ డాక్టర్, మెయిన్ చీఫ్ డాక్టర్. సో దాని తర్వాత అందులో ఉన్న కొంతమంది డాక్టర్లు, దాని తర్వాత రిసెప్షన్లో ఉన్న, అంటే ఆ మెయిన్ దయ్యం అయితే దయ్యం కింద ఉన్న అసిస్టెంట్ దయ్యాలు వీళ్ళు అనమాట. సో వీళ్ళకి ఏం లేదు, పిచాచులు వీళ్ళు, పీక తినడమే. మనిషి మదర్ కావాలనే కోరికతో, ఆశతో, ఆ బాధ ఎలా ఉంటుందో మదర్ కానీ ఎవరైతే పెళ్ళైన అమ్మాయిలు ఉంటారో వాళ్ళకి పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత బాధ స్టార్ట్ అయింది, వాళ్ళకి నరకంలో ఉంటారు. వాళ్ళ అత్తింటి వాళ్ళు తిట్టడము, వాళ్ళ తోటి కోడలు, అట్లా చాలా ఇబ్బందులు ఉంటాయి చుట్టుపక్కల. ఇంకా దీనికి పిల్లలు కాలేదు, ఇది అది అని చాలా రకమైన ఇబ్బంది అమ్మాయికి. సో ఆ ఇబ్బంది తట్టుకోలేక ఇలాంటి సృష్టి హాస్పిటల్ ఎవరైతే ఉన్నారో చెత్త మొకబ్ది అది వేసే గాలానికి వీళ్ళు బలి బలి కావడం జరుగుతుంది. సరే ఫ్రీ అంటారు కదా, ఫ్రీ చూద్దాం అనేసి వెళ్ళిన పాపానికి ఆ ఫ్రీ ఫ్రీ అనే పదం చిన్నదే, కానీ వాళ్ళు ఆ ఫ్రీ అనే పదంతో మనం మనమే ఫ్రీ అనే కల్లా మిడిల్ ఫ్యామిలీ అరే ఫ్రీ అంటగా చెక్ చేసుకుందాం క్లారిటీ వస్తుంది అని పోయిన పాపానికి ఆస్తులను కూడా అమ్మిచ్చే పరిస్థితి తీసుకొస్తారు ఈ సృష్టి హాస్పిటల్లో. ఆ డాక్టర్ నమ్రత అంట, అది శూర్పణఖ తెలియదు, అది ఒక రకమైన రాక్షసి. సో ఇలా క్రియేట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. తర్వాత ఏమైంది, రీసెంట్గా ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్తో ఇదంతా బయటపడ్డది, ఈ ఈ స్టోరీ అంతా బయటపడ్డది. ఇంకా దాని ముందు ఇంకో సేమ్ చెప్తా. అయితే ఒక పర్సన్ అయితే ఒక పర్సన్ వెళ్ళి ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళి సేమ్ ఇంకా వాళ్ళు వేసిన ప్లాన్ ఏదైతే ఉందో అంత వర్కౌట్ అయింది వాళ్ళకు. అంటే డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు. ఫస్ట్ వెళ్ళారు, ఫ్రీ ఏమొద్దండి చూడండి అది ఇది అని చెప్తే చూశారు. సరే బిల్ వేశారు, ఒక ఇరవై రెండు వేలు బిల్ వేయడం జరిగింది. ఆ ఇరవై రెండు బిల్ బిల్ వేసిన తర్వాత మీరు టెస్టులు గిస్టులు అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత సరే మళ్ళీ ఒక త్రీ డేస్కి రండి రిపోర్ట్స్ వస్తాయి, త్రీ డేస్కి రమ్మన్న తర్వాత కూర్చోబెట్టినారు ఇద్దరిని. కూర్చోబెట్టి అంతా బాగుంది మేడం, ఏ ప్రాబ్లం లేదు సార్ బాగుంది అది ఇది, మీదే కొద్ది కౌంట్లెస్ తక్కువ ఉన్నాయి, మీకు ట్రీట్మెంట్ చేద్దాం, ట్రీట్మెంట్ చేసిన తర్వాత రెస్పాండ్ అవుతుందని చూద్దాం అనేసి ట్రీట్మెంట్ ఇంజక్షన్ టెస్టులు అన్నీ అయినాయి. అన్నీ అయిన తర్వాత కూడా ఒక టూ త్రీ మంత్స్ తర్వాత నో రిజల్ట్స్. అంటే వాళ్ళు అన్నది ఏంటంటే మీకు ఎంత ట్రై చేసినా కౌంట్లెస్ పెరగట్లేదు, సో వీక్గా ఉన్నాయి, స్పర్మ్ కౌంట్ అనేది వీక్గా ఉన్నాయి, సో ఆ కణాలు వీక్గా ఉన్నాయి కాబట్టి అండం రిసీవ్ చేసుకోలేకపోతుంది, మరి మీరు ఏం చేద్దాం ఐవీఎఫ్కి వెళ్తారా అనేసి వాళ్ళే సలహా ఇవ్వడం జరిగింది. న్యాచురల్గా అవుతుంది అమ్మాయికి, కానీ వీళ్ళే కావాలని రెండు మూడు నెలలు ఆపి ఐవీఎఫ్కి వెళ్తారా అని చెప్పేసి ఒక సజెషన్. సో ఐవీఎఫ్కి అయినా బాగానే ఉంటుంది పర్లేదు అది ఇది అని చెప్పేసిన తర్వాత మళ్ళీ ట్రై చేద్దాం అన్న తర్వాత లేదు నీ ఏదైతే గర్భసంచి ఉంటుందో గర్భసంచి చిన్నగా ఉంది, దానివల్ల ఒకవేళ అయినా మళ్ళీ పోయే ఛాన్స్ ఉంటుంది, మరి మీరు ఏం చేస్తారు అనేసి అంటే మరి మాకైతే పిల్లలు కావాలి మీరే చెప్పండి మేడం అది ఇది అంటే సరే స్వర్గస్థి అంటారు కదా, అదే అద్దె గర్భం ఒక ఒక లేడీని తీసుకొని మీ మీకు సంబంధించిన అండము ఆ అండ ఆ కణాలు ఈ అండాలని రెండు మేము చేసి దాన్ని ఫర్టిలిటీ చేసి దాన్ని లోపలికి వదిలేస్తాం, ఆ పిండాన్ని మేము ఆ గర్భంలోకి వదిలేస్తాం, మీ ప్లేస్లో తొమ్మిది నెలలు ఆ అమ్మాయి ఆ అమ్మాయే గర్భాన్ని మోసి పిల్లల్ని కానీ మీ చేతిలో పెడతాం మేము అనేసి అగ్రిమెంట్ రాసుకుంటారు. రాసుకున్న తర్వాత అది అది సెకండ్ థింగ్ అక్కడికి క్లోజ్. ఇంకా అంటే ఇలా ఇలా మోటివేషన్ చేసి వాళ్ళ నుంచి లక్షల కొద్ది ఫీజు వసూలు చేసి చేస్తారు. అయితే రీసెంట్గా టాపిక్ ఎలా బయటకు వచ్చిందంటే, ఇష్యూ ఎలా బయటకు వచ్చిందంటే ఒక ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఆమె దాదాపుగా పెళ్ళైనాక ఫైవ్ ఇయర్స్ కూడా పిల్లలు కాకపోవడంతో ఈ సృష్టి ఫెర్టిలిటీ హాస్పిటల్ చాలా ఫేమస్, అంటే ఇక్కడనే కాదు విజయవాడ, వైజాగ్, మన తెలంగాణ, హైదరాబాద్ చాలా చోట్ల ఉన్నాయి. సో ఈమెకి వెళ్ళి కలవడం జరిగింది. సరే చూద్దామని చెప్పేసి సేమ్ నేను చెప్పిన స్టోరీ ఏదైతే అది అయిందో అది అయిన తర్వాత సరే మీకు మనకు అద్దె గర్భం వాళ్ళు ఉన్నారు కొంతమంది, మాకు మా అంటే మా హాస్పిటల్ సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉంటారు, మీ అండము మీ దాన్ని మీ దగ్గర నుంచే తీసుకోండి, అంటే స్పమ్ మీ దగ్గరనే సేకరించి అండాన్ని మీ దగ్గరనే సేకరించి మీకు సంబంధించిన పిల్లనే మేము ఒక దాన్ని ఫామ్ చేసి ఆ బాడీ ఆ పిండాన్ని మేము అక్కడ దింపేసి తొమ్మిది నెలలు గర్భాన్ని మోస్తుంది, తొమ్మిది నెలల తర్వాత మీ పాపని ఇచ్చేస్తామని చెప్పేసి లక్షలు వసూలు చేస్తారు. ఒక రెండు మూడు లక్షలు ఫస్ట్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఏమైంది, ఒక నెల రెండు నెలలకు మూడు నెలలకు సక్సెస్ అయినాము, బాడీ పిండాన్ని మాత్రం ఆ అమ్మాయి కడుపులో ఆ అమ్మాయి గర్భంలో వదిలేసాం, గర్భసంచిలోకి వదిలేసాం, ఇక మీరు టెన్షన్ లేదు, తొమ్మిది నెలల్లో మీ పాప మీ చేతిలో ఉంటుంది, మీ బాబు మీ చేతిలో ఉంటుంది అనకల్లా వీళ్ళు సంతోషపడిపోయి మరి వాళ్ళకి ఇంత అమౌంట్ ఇవ్వాలి కదా అనేసి అట్లా ఇరవై ఐదు లక్షలు ఆమె ఆ లేడీ దగ్గర లాగడం జరిగింది. దాదాపుగా అక్షరాల ఇరవై ఐదు లక్షలు. ఇరవై ఐదు లక్షలు లాగిన తర్వాత సరే తొమ్మిది నెలలు అయింది, మేము ఎంతో సంతోషంగా ఉంది, సరే నాకంటూ ఇన్ని రోజులు ఒక పాపను బాబు పుట్టబోతున్నాడని సంతోషంలో ఒక బ్యాడ్ న్యూస్ ఏమని, ఫస్ట్ గుడ్ న్యూస్ చెప్పింది, పాప పాప బాబు పుట్టింది, బాగున్నారు, చాలా హెల్తీగా ఉంది అది ఇది అన్న తర్వాత సంతోషపడేంత లోపలనే ఇంకో బాంబు పేల్చారు. ఏమని, ఏదైతే ఈ పాప బాబు పుట్టారో పుట్టిన తర్వాత వాళ్ళకు శ్వాస కొద్దిగా ఇబ్బంది అయింది, దానికి మేము ట్రీట్మెంట్ చేయించాం, మీ దగ్గర రూపాయి అక్కర్లేదు, ఎందుకంటే మా బాధ్యత మీకు పిల్లనిచ్చే బాధ్యత, మీ పాపనిచ్చే బాధ్యత మాది కాబట్టి ఆ ట్రీట్మెంట్ ఖర్చులన్నీ మేమే పెట్టుకుంటున్నాం, చూస్తున్నాం, అబ్జర్వేషన్లో పెట్టాం, ఐసీయూలో ఉంచాం అన్నట్లు అట్లా కొన్ని రోజుల నుంచి పాప చనిపోయిందని చెప్పడం. చెప్పే కల్లా ఇక ఆమె ఆమె బాధ చూడ చూడలేము ఇక అంత దారుణమైన పరిస్థితికి ఆ తల్లి ఆ తల్లి సిక్ కావడం జరిగింది, మానసికంగా ఒత్తిడికి గురైంది. సరే, ఇలా జరిగిన తర్వాత ఏమైంది నెక్స్ట్ సేమ్ ఇలాగే ఎవరైతే మేము మొయ్యలేము మా అంటే మా గర్భ అంటే వాళ్ళు చెప్పరు, వీళ్ళే చెప్తారు మీ గర్భసంచి వీక్గా ఉంది, మీరు మొయ్యలేరు అది ఇది అని చెప్పేసి ఇట్లా గర్భ అద్దె గర్భం మేము తీసుకుంటాం, మేము చేసిస్తామని చెప్పేసి కొంతమందిని చూసి అంటే లక్షల కొద్ది లాగిన తర్వాత సరే మీకు పాపనో బాబో పుట్టినారని చెప్పేసి ఏదైతే చిల్డ్రన్ ఇప్పుడు కొంతమంది హాస్పిటల్లో దొంగతనాలు అవుతున్నాయి పుట్టిన పిల్లల్ని, సో ఆ పిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా ఏమనుకుంటారు, అద్దె గర్భమైనా మన సొంత గర్భమైనా సరే మన పోలికలు ఉండాలి, మన మన బ్లడ్ రావాలని అనుకుంటారు. సో సేమ్ వీళ్ళు కూడా ఏం చేస్తారు, మీ కణాలని మీ అండాన్ని తీసుకొని మేము ఫెర్టిలిటీ చేసి బా ఆ బాడీని అలా దించడం జరిగింది, ఆ అద్దె గర్భంలో గర్భసంచులు వేసామని చెప్తారు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడిక్కడ లేదంటే పడేసే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఆ పిల్లల్ని అంటే ఇప్పుడు పడి పడేసిన పిల్లలు ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చి అనాథాశ్రమంలో వేసి పెంచండి, చాలా మంచి విషయం. కానీ వీళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు, నా పిల్లాడే కదా నా పాపనే కదా అనుకున్నప్పుడు అట్లా తప్పులేదు, ఇప్పుడు బయట పడేశారండి మీకు పిల్లలు లేరు కదా మీకు తెచ్చిస్తామన్నా తప్పులేదు, మంచి విషయం. కానీ వీళ్ళు దొంగతనంగా ఒక ఒక తల్లిని బాధ పెట్టి ఒక తల్లిని మానసికంగా చంపేసి పుట్టిన కొన్ని క్షణాలలో కొన్ని గంటలలో కొన్ని రోజులలో నెలలలోనే ఆ పాపను ఎత్తుకొచ్చేసి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది ఎంత మోసం అంటే ఒక తల్లి ఒక తండ్రి వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు పుట్టే పిల్లల పైన, వాళ్ళ గురించి ఎన్నో కలలు కంటారు. అలాంటిది మానసికంగా ఒక ఆడదై, ఇది కూడా ఒక ఆడదే కదా, ఇది కూడా పిల్లల్ని కానీ ఉంటుంది, వాళ్ళ కొడుకున్నాడు. సో ఇంత జరుగుతుండగా కూడా ఇంకో తల్లిని బాధ పెట్టే పరిస్థితి సృష్టి హాస్పిటల్ యాజమాన్యం. సో ఇది కాకుండా మరీ దారుణం ఏం చేశారు, మీ భర్త కణాలు పనిచేయట్లేవు, స్పర్మ్ కౌంట్ లేదు, సో మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాం, మరి మీరు చెప్పే ఈ కేటగిరీలో ఉంటాయి కొన్ని, దాన్ని బట్టి పేమెంట్ ఉంటుంది. అంటే డాక్టరు, పోలీసు, లే ఇంజనీరు, సైంటిస్టు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్ అనమాట. లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలను కేటాయించి వాళ్ళు ఇప్పుడు ఆశ పడతారు ఎవరైనా సరే, ఇప్పుడు మన నా భర్తది ఆప్షన్ లేదు, మరి ఇంకొకరిది కావాలి, వాళ్ళు ఎవరో మనకు సంబంధం లేదు, సో అండాన్ని క్రియేట్ చేసి ఇస్తారు కాబట్టి కొద్ది తెలివిగలోడు మంచోడు అయితే బాగుంటుంది, దేశానికో రాష్ట్రానికి ఉపయోగపడే వాళ్ళు కదా అనేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దాని తగ్గట్టు ఒక పేమెంట్ లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు అది ఇచ్చిన తర్వాత ఈ చెత్త ముండది ఏం చేస్తుంది అంటే, తిట్టొద్దు సారీ నన్ను క్షమించండి, ఈ చెత్త మొక్కది ఏం చేస్తుంది అంటే వైజాగ్లో కొంతమంది ఎవరైతే రోడ్లపైన ఉంటారో వాళ్ళని అనడానికి కూడా నాకు బాధగా ఉంది, బుచ్చగాళ్ళని రోడ్లపైన ఉండే అనాథల్ని తీసుకెళ్ళి వాళ్ళకు బిర్యానీ పెట్టేసి లేదంటే కొన్ని డబ్బులు ఇచ్చి కూల్ డ్రింక్స్ ఇచ్చి అది ఇది ఇచ్చేసి వాళ్ళకు ఫోన్ వీడియోస్ చూపించి ఫోన్ వీడియోస్ చూపించి అడ్డమైన వీడియోలు చూపించి వాళ్ళు దానివల్ల ఏదైతే వచ్చే స్పమ్ ఉంటుందో ఆ కంటైనర్లో చిన్న బా డబ్బాలో నింపేసి వాళ్ళు తీసుకెళ్ళి దాని నుంచి ఫెర్టిలేట్ చేయడం జరుగుతుంది. అంటే ఎంత దారుణం, వీళ్ళు తీసుకునేదేమో లక్షలు. ఈ మధ్య కుబేరా సినిమా వచ్చింది, సేమ్ అలాంటి సిచ్యువేషన్. ఆ పర్సన్ ఒక అనాథ, ఒక బిచ్చగాడు, ఏం తెలియదు ఆయన, అడక తిన్ అడుక్కొని తినడం బతకడం అదొకటి. అలాంటి వాడికి ఆయనకు తెలియకుండా పదివేల కోట్లు ఆయన అకౌంట్లో ఉంటాయి. సేమ్ అలాగే వాళ్ళు తీసుకునేదేమో లక్షలు తీసుకుంటారు ఈయన పేరు చెప్పి, లక్షలు తీసుకొని ఒక రెండు వందలు మూడు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలతోనే ఫినిష్ చేసి ఒక బుచ్చగాడిది తీసుకొచ్చేసి ఇలా స్పమ్ తో ఫర్టిలిటీ చేసి ఆ గ ఆ గర్భంలోకి వదలడం జరుగుతుంది. అంటే ఎంత ఒక నీచమైన వ్యభిచారం చేస్తారు చూసినా అంతకన్నా దారుణమైన పరిస్థితి ఈ సృష్టి హాస్పిటల్కి ఆ ఘనత దక్కించుకుంది. సో మరి ఇంత దారుణమైన పరిస్థితులు ఆ తల్లిదండ్రులు ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు ఏదైతే ఆ పాప చనిపోయిందని చెప్పారో దాదాపుగా రెండేళ్ళు ఆమె బాధపడింది. రెండేళ్ళు బాధపడి ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఆమె లోపల రగులుతున్న మంట ఏదైతే భూకంపం అగ్నిపర్వతం ఉందో పేలి ఒక్కసారి బయటకు వచ్చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకొని ఎంక్వైరీ మొదలు పెడితే తీగ లాగితే డొంక లాగి డొంక బయటపడ్డట్టు అసలు చిన్న తీగ పట్టుకొని లాగితే పెద్ద పెద్ద కొండలు బయటపడుతున్నాయి. అంటే దాన్ని వాళ్ళ ట్రాన్సాక్షన్ ఏంటంటే లక్షలు కాదు కొన్ని కోట్లు దాటిపోయాయి. కొన్ని కోట్ల ట్రాన్సాక్షన్లు, కొన్ని వేల మందిని మోసం చేయడము, లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడడము. అంటే ఇట్లా వాళ్ళు ఏం చేశారంటే బుచ్చగాళ్ళు ఏముంది మాకు ఇవాళ ఒక పూట కడుపు నిండుతుంది కదా అనేసి వాళ్ళు ఆ కడుపు బాధతో వాళ్ళు వెళ్ళడం జరిగింది. వాళ్ళకు కూడా తెలియదు అసలు మా పేరు చెప్పుకొని లక్షలు తీసుకుంటున్నారని వాళ్ళకు తెలియదు. తెలియకుండానే వాళ్ళు ఇచ్చే బి ఒక బిర్యానీ లేదు అంటే ఇంత కూల్ డ్రింకో లేదంటే డబ్బులు అదో ఏదో ఆశపడి కడుపు నింప నిండా నింపుకొని వాళ్ళు ఇచ్చే ఏదైతే ఫోన్లు ఇస్తారో ఆ ఫోన్లలో ఆ బూత్ సినిమాలు వేసేసి అడల్ట్ సినిమాలు వేసేసి దాన్ని చూసుకుంటే వీళ్ళు పని కానిచ్చేస్తారు. వీళ్ళకి తెలియదు ఏముంది మనకు బిర్యానీ పెడుతున్నారు కాకుండా తిండి పెడతారు భయ్ మనకు పోయేది ఏముందని చెప్పి వాళ్ళు కూడా కొద్దిసేపు ఎంటర్టైన్మెంట్ చూసుకొని ఆ పని కానిచ్చి ఆ కంటైనర్ వాళ్ళకి వేయడం జరుగుతుంది. ఆ కంటైనర్లో ఏదైతే స్పమ్ ఉంటుందో దాని వీర్యం, ఆ వీర్య కణాల్లో ఎంతో కొంత బెటర్గా ఉన్న కణాలను తీసి ఈ అండంతో ఫర్టిలిటీ చేయడం జరుగుతుంది. అంటే ఇది చేసిన తర్వాత అందులో ఒక బే ఒక ఒక బాడీ అంటే ఒక షేప్ బయటికి రావడం జరుగుతుంది. అండం ఏదైతే పిండం ఉంటుందో ఆ పిండం తీసుకెళ్ళి వాళ్ళ గర్భసంచిలో వదిలేయడం. అంటే వీళ్ళ ఆశలేంది, సరే నాకు పుట్టటోడు కనీసం ఇంజనీరో డాక్టరో లేదంటే ఇంకోడో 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 జర మంచి పొజిషన్లో ఉండేవాడు అవుతాడు అని వీళ్ళు అనుకుంటే వీళ్ళు చేసేది ఏంది, ఒక రోడ్ సైడ్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చేసి అనాథలను తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించిన అంటే ఇంచుమించు వాళ్ళ వాళ్ళ ఏది కణాలను తీసుకొచ్చేసారంటే వాళ్ళు వాళ్ళ బ్లడ్ వాళ్ళ బ్లడ్ రిలేషన్ అనమాట. అంటే అక్కడ రోడ్డు మీద తిరిగే బ్లడ్ బ్లడ్తోని ఇక్కడ ఇక్కడ బేబీ పుట్టడం జరుగుతుంది. అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన పిల్లలు ఇక్కడ ఉండడం జరుగుతుంది. అంటే బేసిక్ ఏమైంది, వీళ్ళకు డోనర్ డోనర్లు ఉంటారు. ఆ డోనర్లకు ఇస్తే లక్షల కొద్ది వేల కొద్ది ఇవ్వాలి కాబట్టి పేరుకి వాళ్ళు డోనర్లను పెట్టుకొని వీళ్ళు రోడ్ సైడ్ ఉన్న వాళ్ళని చూస్ చేసుకొని వాళ్ళ నుంచి వీళ్ళ గర్భాన్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇది అదొక తల్లి, ఆమె కూడా ఒక ఆడది, మరి ఇంత నీచానికి ఎందుకు దిగజారింది అంటే డబ్బుల కోసం. ఆ డబ్బులు ఆల్రెడీ లక్షలు సంపాదిస్తుంది, పెద్ద హాస్పిటల్, పేరున్న హాస్పిటల్, సృష్టి అనేది పేరున్న హాస్పిటల్. దాని నేమ్ అంటే అది పేరు కూడా అట్లా ఎందుకు వచ్చిందంటే ఇలాంటి చిల్లర వ్యాపారం చేయడం వల్ల, ఇలాంటి గలీజ్ వ్యాపారం చేయడం వల్లనే ఆమె ఆ స్టేజ్కి ఎదగడం జరిగింది. ఎదిగిన తర్వాత నాపిందా దాన్ని ఇంకా దానికి ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. ఇక్కడ నుంచి ఫ్లైట్లలో వైజాగ్ తీసుకెళ్ళడము, వాళ్ళ ఖర్చు పెట్టడం, ఒక మంచి మంచి హోటల్లో ఉంచడము, ఇవన్నీ చేసి వాళ్ళ దగ్గర ఎందుకంటే లక్షలు తీసుకుంటున్నారు. మా అంటే పదివేలు ఐదు వేలు ఓ పదివేలు టికెట్ అవుతుంది ఫ్లైట్ టికెట్, కానీ వాళ్ళ దగ్గర లక్షలు వసూలు చేస్తున్నారు కదా, ఆ లక్షలు వసూలు చేసి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తానికి ఏదైతే ఉంది కానీ ఈ సృష్టి హాస్పిటల్ని ఇంకా వాళ్ళను వదిలే ప్రసక్తే లేదంటున్నారు మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. రెండు గవర్నమెంట్లకు కూడా నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. అంటే ఇలాంటి ఏదైతే రాకెట్ ఉందో దీన్ని బయటికి తీసుకొచ్చినందుకు, దాని చిల్లర వ్యాపారాన్ని బయటికి తీసుకొచ్చినందుకు, అది యాక్చువల్ ఒక తల్లిదండ్రి అనే తల్లిదండ్రులు కావు అవుతున్నారనే ఒక ఒక అనుభూతే అసలు వర్ణనాతీతం, అది చెప్పుకోలేం మనం, చెప్పుకోలేని లాంటి సంతోషం. అలాంటి దాన్ని వీళ్ళు తొక్కేయడం జరిగింది. సో అందుకనే నేను వీళ్ళని ఎవ్వరిని కూడా వదిలిపెట్టొద్దు, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, అంటే ఇలా సంబంధించిన అందరు కూడా, అంటే కొంతమంది అమాయకులు ఉంటారు, వాళ్ళని కాదు, ఇది తెలిసి ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఈ తల్లిదండ్రులతో ఒక అనుబంధంతో ఆడుకుంటున్నారో వీళ్ళు ఎవరిని కూడా అంత ఈజీగా వదిలే వదిలే ప్రసక్తే లేదు, వదలొద్దు కూడా. వీళ్ళు మేము చట్టపరంగా గట్టి నిర్ణ గట్టి సెక్షన్లు పెట్టి గట్టిగా శిక్షలు పడేలాగా మన న్యాయం చూ న్యాయవాదులు చూసుకోవాలి, న్యాయస్థానం చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో ఇలాంటి వాళ్ళని ఎప్పుడు వదిలిపెట్టొద్దు, ఇలాంటి వాళ్ళని ఇంకోటి నమ్మకండి. అంత దారుణమైన పరిస్థితి ఎవరికి కూడా రావద్దని నేను కోరుకుంటున్నాను.